Welcome to Millets Kitchen. ఈరోజు మీకు బీరకాయ మెంతి చూంచాలనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుంది అన్నంలకి. మనకి బీరకాయ మెంతి అంటే వెల్లిపాయ, బీరకాయ, కారం అంతే. సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బీరకాయ మెంతికి కావాల్సిన పదార్థాలు: బీరకాయ ముక్కలు, కరివేపాకు, ఎల్లిపాయ దంచి పెట్టుకోవాలి. ఇందులో ఏమి వేయాలి, వట్టి ఎల్లిపాయనే దంచిన, కారము, సాల్ట్. బీరకాయ మెంతి కొరకి ఒక చిన్న మూకుడు పెట్టిన, ఆయిల్ వేసిన, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు. బీరకాయ ముక్కలు వేసుకోవాలి అందులో. ఇవి కొంచెం ఒక 7-8 నిమిషాలు మనకి ఫ్రై కావాలి. వాటర్ పోయకుండా ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. ఒక 7-8 నిమిషాలు పడుతుందండి ఫ్రై కావడానికి. ఇది మంచిగా పొడి పొడిగా ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటా మీరు ఒక 7-8 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి వాటర్ ఏమి వేయొద్దు ఇందులో, మూత కూడా పెట్టొద్దు, మామూలుగా కలుపుకుంటా ఫ్రై చేయాలి అంతే. ఇప్పుడు బీరకాయ ఫ్రై అయిపోయినాయి. 5 మినిట్స్ తర్వాత, ఒక 7-8 నిమిషాల తర్వాత ఫ్రై అయిపోయినాయి. కారం వేస్తున్నాం అందులో. కారం ఎవరి టేస్ట్కు సరిపడా వాళ్ళు వేసుకోవాలి. సాల్ట్, ఎల్లిపాయ దంచి వేసుకోవాలి. కొంచెం చక్కెర లైట్గా వేసి వేయనట్టు. చక్కెర లైట్గా కొంచెమే వేసి వేయనట్టు వేసుకోవాలి, టేస్ట్ వస్తుంది.
మంచిగా ఎల్లిపాయ అంతా ఫ్రై కావాలి. ఇలా ఏం వేయొద్దండి, అంతే. ఇక ఇది ఇందులో ఎల్లిపాయ కారం అంతే, ఏం వేయొద్దు. అంటే ధనియాల పొడి అట్లా ఏం వేయొద్దు, దీని ఫ్లేవర్ పోతుంది. అందుకని నేను ఒక ధనియాల పొడి మసాలా ఏం వేయట్లేదు. బీరకాయ మెంతి అంటే ఎల్లిపాయ ఉన్న బీరకాయ అంతే అండి, మెంతి కూర కాదు. బట్టి ఎల్లిపాయ బీరకాయ అంతే. ఇప్పుడు కారము అన్నీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ మనకు మీదికి తేలుతుంది మంచిగా, ఇట్లా అవుతుంది కర్రీ. ఆయిల్ ఎక్కువనే పడుతుంది దీనికి, కొంచెం మనం కర్రీల కంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఆయిల్, టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయ కారం తిన్న ఫీలింగ్ ఉంటుంది మనకి. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నా, అయిపోయింది, రెడీ అయిపోయింది మన బీరకాయ మెంతి. ఇప్పుడు మనం ఒక గిన్నెలా సర్వ్ చేసుకోవాలి ఇది కర్రీ. చూడండి ఎంత మంచిగా అయిందో కర్రీ, బాగుంటుంది టేస్ట్. చూడండి ఎంత బాగా వచ్చిందో ఆయిల్ మంచిగా. మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది ఇట్లా కలుపుకోవడానికి.